సిరివెన్నెల సీతారామశాస్త్రి లేని సినిమా ప్రపంచంలో తాను అనాథనయ్యానని ప్రముఖ దర్శకుడు కృష్ణవంశీ భావోద్వేగానికి గురయ్యారు. ఇటీవల కొత్త సినిమా ప్రారంభిద్దామనుకున్న తనకు పాటల విషయంలో సిరివెన్నెల లోటు కనిపించిందని కృష్ణవంశీ కన్నీటి పర్యంతమయ్యారు. సిరివెన్నెలకు నివాళిగా శృతిలయ ఫౌండేషన్ USAకు చెందిన శ్రీరామ్ చెరువు నా ఉచ్ఛ్వాసం కవనం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించారు. ప్రముఖ గాయకుడు, సంగీత దర్శకులు పార్థసారథి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న ఈ కార్యక్రమంలో అగ్ర నటీనటులు, దర్శకులు, సంగీత దర్శకులు సిరివెన్నెలతో ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు. మే 19 నుంచి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు ETVలో నా ఉచ్ఛ్వాసం కవనం ప్రసారం కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో నిర్వహించిన కార్యక్రమానికి కృష్ణవంశీ ముఖ్య అతిథిగా హాజరై ప్రోమోను విడుదల చేశారు. సిరివెన్నెల మాటలను నలుగురికి చెప్పడానికే 2 ఏళ్ల పాటు శ్రమించి ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేశామని, అందుకు సహకరించిన దర్శకుడు త్రివిక్రమ్, ప్రసారానికి ముందుకొచ్చిన ETVకి నిర్వాహకులు శ్రీరామ్ చెరువు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నాన్నగారికి ధైర్యం చెప్పడానికి ఆ పాట శాస్త్రి గారి చేత రాయించాలనే ఆలోచన ఎలా వచ్చింది అసలు మీకు?
మేము అర్ధాంగి అని సినిమా తీసామండి, పెద్ద ఫెయిల్యూర్. రాసేవండి, నేను ఇలా నాన్నగారికి ఇద్దాం అనుకుంటున్నాను.
నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు.
అది చదివిన వెంటనే నేను నాన్నగారిలో I could see difference. No, I'm going to fight back.
Triple R విషయంకి వస్తే దోస్తీ పాటకి తెలుగు పదం యాప్ట్ గా ఉండేది ఏం దొరకలేదా మనకి?
చాలాసార్లు శాస్త్రి గారు భావానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు, కానీ there are times where he will give.
నెత్తురు మరిగితే ఎత్తర కొండ కూడా శాస్త్రి గారు ఇచ్చినది.
శాస్త్రి గారు రాశారు, శాస్త్రి గారు.
నా
శ్రీ డెవలపర్స్ నా ఉచ్ఛ్వాసం కవనం ప్రతి ఆదివారం ఉదయం 9:30 మీ ETVలో.
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు మొదటి నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ప్రతి విషయంలో మాకు అండగా ఉన్నారు. ఒక కార్యక్రమం చేసిన తర్వాత అది బయటకు రావడానికి చాలా కష్టాలు ఉంటాయి. మీ సినిమా వాళ్ళందరికీ తెలుస్తాయి ఆ కష్టాలు ఏంటి. ఆ కష్టాలు మేము అనుభవించాం. ETV ఎప్పుడు అడిగినా కూడా ETV బాపినీడు గారు కానీ, ETV క్రూ మూర్తి గారు, మనోహర్ కేసరి గారు, వీళ్ళందరూ కూడా ప్రోగ్రామ్ చేయకండి, ఫలానా టైం పెట్టేసుకోండి, మీరు తీసుకోండి, ఎన్ని వారాలు చేస్తారని అడిగి మాకు ఒక టైం స్లాట్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ETV వాళ్ళు కానీ ఇంతమంది కృషితో, అలాగే జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా దీన్ని నలుగురికి తెలిసేటట్టు చేస్తున్నారు. ఇవాళ చాలా సంతోషం, మీ అందరికీ కృతజ్ఞతలు.
నాకు దొరికిన మహా అదృష్టం, ఏ రకమైన అర్హత లేకపోయినా ఆయన కొడుకు కింద తీసుకున్నారు. ఇంట్లోనే, వాళ్ళ ఇంట్లోనే పడి ఉండేవాడు. ఆయన ఉండే ఒక ధైర్యం. యాక్చువల్గా ఒక 6-7 నెలల నుంచే సినిమా స్టార్ట్ చేద్దాం, కొత్త సినిమా స్టార్ట్ చేయాలని, కానీ నాకు పాటలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ముందు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇలాంటి పాటలు ఉంటాయి, ఇలాంటి కథ అని అనుకుని వెళ్ళేవాడిని. వాళ్ళు అది లేదు, ఒక రకంగా అనాథం అంటారు కదా.
సో సారీ, రామ్ చరణ్ గారు పట్టిది 2.5-3 years నుంచి ఆల్మోస్ట్ పాపం. తర్వాత పార్థు అండ్ సపోర్ట్ చేసిన అందరికీ thank you very much.
కొంతమంది కళాకారులు దూరం నుంచి చూస్తేనే బాగుంటారు, దగ్గరికి వెళ్తే కంపు కొడతారు. అది వ్యక్తి. అట్లాంటిది చాలా తక్కువ మంది వ్యక్తిత్వంలోనూ సృజనాత్మకతలోనూ అంత ఉన్నతంగా ఉండే వ్యక్తులు నాకు తెలిసి నేను మొహమాట లేకుండా ముగ్గురిని చెప్పగలను. బాలు గారు, బాపు గారు, శాస్త్రి గారు. చాలా తక్కువ మందిని చూస్తాం అలాంటి వాళ్ళని.
సిలికాన్ ఆంధ్రతో సిరివెన్నెల గారి ఇద్దరి మధ్య ఉండే అనుబంధం ఎలాంటిదంటే, తెలుగు సంస్థలు చాలా ఉన్నాయి కానీ మమ్మల్ని ఎప్పుడు సంస్థ అనకూడదు, మీరు తెలుగు సాహితీ సాంస్కృతిక సంప్రదాయ స్ఫూర్తితో ముందుకు సాగే జగమంత తెలుగు కుటుంబం మీది అంటుంటారు. ఆ కుటుంబ పెద్ద మా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు.
నాన్నగారికి ధైర్యం చెప్పడానికి ఆ పాట శాస్త్రి గారి చేత రాయించాలనే ఆలోచన ఎలా వచ్చింది అసలు మీకు?
మేము అర్ధాంగి సినిమా తీసామండి, పెద్ద ఫెయిల్యూర్. రాసి ఉండి నేను ఇలా నాన్నగారికి ఇద్దాం అనుకుంటున్నాను.
నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు.
అది చదివిన వెంటనే నేను నాన్నగారిలో I could see difference. No, I'm going to fight back.
Triple R విషయంకి వస్తే దోస్తీ పాటకి తెలుగు పదం యాప్ట్ గా ఉండేది ఏం దొరకలేదా మనకి?
చాలాసార్లు శాస్త్రి గారు భావానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు, కానీ there are times where he will give.
నెత్తురు మరిగితే ఎత్తర కొండ కూడా శాస్త్రి గారు ఇచ్చిన
శాస్త్రి గారు రాశారు. శాస్త్రి గారు.
నా
శ్రీ డెవలపర్స్ నా ఉచ్ఛ్వాసం కవనం ప్రతి ఆదివారం ఉదయం 9:30 మీ ETVలో.